Welcome to nine K M S news T V. అభ్యర్థి వెలిచాల రాజేందర్ కు మద్దతుగా సిరిసిల్లలో నిర్వహించిన జన జాతర సభలో రేవంత్ మాట్లాడారు. గాంధీలకు పదవులు కొత్తకాదు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కీలకమైనవని, గాంధీ కుటుంబానికి పదవులు కొత్త కాదని రేవంత్రెడ్డి పేర్కొన్నారు. బీజేపీ గెలిస్తే దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుందని, రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే రిజర్వే షన్లను కాపాడుకోగలుగుతామన్నారు. పెద్దపల్లిలో బీఆర్ఎస్కు అభ్యర్థి దొరక్కపోతే కొప్పుల ఈశ్వర్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టార ని, ఈశ్వర్ కు ఎంపీగా నిలబడే నైతిక హక్కు లేదన్నారు. ప్రధాని మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డి తెలంగాణకు ఏం తెచ్చారని ప్రశ్నించారు. అపర మేధావి, అరగుండు ఒరగబెట్టిందేమీ లేదు కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు ఒకరేమో అపరమేధావి. మరొకరు అరగుండ మేధావి. వీరిద్దరు గతంలో ఎంపీలుగా పని చేసి ఒరగ బెట్టిందేమీ లేదన్నారు. telangana కోసం రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. ఎంపీలుగా ఇద్దరికి అవకాశం ఇచ్చారు. ఈసారి విద్యావంతుడు, వెలిచాల రాజేందర్ కు అవకాశం ఇవ్వాలని కోరారు.
శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు అందరూ కలిసి పార్లమెంట్ క్యాండిడేట్ గా ప్రతిపాదించి అధిష్టానాన్ని మెప్పించి రేవంత్ గారిని ఒప్పించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. జగపతిరావు గారు ఇక్కడ ఉన్న సభలో పోయిన సంవత్సరం పరమపదించినారు. ఆయన చివరి శ్వాస వరకు కూడా కరీంనగర్ లోనే ఉండి అపోలో హాస్పిటల్ కరీంనగర్ లోనే శ్వాస విడిచినారు. మేము ఆయనని హైదరాబాద్ లో
ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు, గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఒక ఆయన పేరు వినోద్ రావు, రెండో ఆయన పేరు బండి సంజయ్. ఒక ఆయననేమో అపర మేధావి, రెండో ఆయననేమో అరగుండు మేధావి. ఈ అపర మేధావిని, అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. పది సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం, తెలంగాణను దోచుకున్న విధానం ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీని చూసింది. అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో బాధ్యతలు చేపట్టి ఈ పది సంవత్సరాలు telangana రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఆనాడు పునర్విభజన చట్టంలో మీ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా, telangana ఉద్యమకారుడిగా పొన్నం ప్రభాకర్ గారు, చాలా మంది telangana పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో telangana రాష్ట్రం ఇవ్వడమే కాదు, telangana రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలి, వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి, రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి IT రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని, ఐఐటి ఐఐటీల ద్వారా ప్రపంచానికి మన మేధా సంపత్తిని ఎగుమతి చేయడానికి చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించింది. కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన గుజరాత్ తప్ప ఏ రోజు కూడా telangana గుర్తు రాలే. telangana కి ఇవ్వాలన్న ఆలోచన కానీ ఆనాడు చట్టబద్ధంగా మనకిచ్చిన హక్కులను కానీ ఏ రోజు పట్టించుకోలేదు.